ఏంటి సులోచన ఇది ఎన్నీలో ముట్టుకోకుండా బ్రహ్మచారిలో ఉండమంటావు అది కాదు రఘు నా మాట వినా ఏంటి కాదు ఇంతకే మన ప్రేమేశం నీ నాయనంతో చెప్పావు లేదా లేదు నీ వల్ల కాదు నేనే మా నాన్నతో మన ప్రేమ సంగతి చెప్పారు నేను నేనే ఎందుకు వచ్చావు నువ్వు మా నాన్నని చెప్పిన రాక్షసుడివి అంటావు వెంటనే వెళ్ళకపోతే నేను చంపేస్తాను అంటావు కదమ్మాసే చెప్పు వీళ్ళ నాన్న చంపింది ఎవరు నేనా నేను చంపానా చెప్పా చెప్పు ఎవరు చంపారు ఎవరు చెప్పారు ప్రాణం కాపాడడానికి నీకు నిజం తెలిస్తే నిన్ను చంపేస్తాడేమోనని భయంతో నీకు చెప్పుండదు పాపానికి ప్రాయచిత్తం కావాలమ్మా దానికి మార్గం నేను చెప్తాను మనం ప్రతీకారం తీర్చుకోవాలి నీకు రఘు దక్కేలా నేను చేస్తాను నీ తండ్రి చావుకి పగ తీరేలా చేస్తాను ఆలోచించు నేను నమ్మను మా నాన్న దేవుడు మా తాతయ్యకు జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా పొలాలు స్వాధీనం చేసుకున్న మాట నిజమే కానీ హత్యలు చేసే అంత దుర్మార్గుడు కాదు మా నాన్న అందుకే చెప్పాను నువ్వు నన్ను సులోచన మా నాన్న నిలదీసి నిజమేంటో తెలిసాక ఆ ఇల్లు వదిలేసి వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను అది మహాప్రమాదం మా మధ్యలో మాట్లాడడానికి మీ నాన్న చేసిన హత్యకు పద్నాలుగేళ్లు శిక్ష అనుభవించిన వాడిని నీకు నా మీద జాలి రావాలి కానీ కోపం వస్తుందేంటిరా మీ నాన్న మనస్తత్వం నాకు బాగా తెలుసు నువ్వు నాగసులోచిన ప్రేమించుకున్నారని తెలిసిన వెంటనే వీళ్ళిద్దరినీ చంపేసి వేళ్లపొలంలోనే బాధిపెడతాడు నా మాట విను ఇంకేం ఆలోచించుకో వీధి గుమ్మం వైపుకైతే నువ్వు రావని పెరటి గుమ్మం వైపుకు నేనే తీసుకుని వచ్చాను మీ నాన్న ఇచ్చే ముష్టి డబ్బుతో బ్రతికి నాగసులోచనని ప్రేమించావు మీ నాన్న ఈ పెళ్లికి ఒప్పుకోడు కదరా అన్నాను లేచిపోతావు అన్నాడు లేచిపోతే మీ నాన్న పరువు ఏమవుతుందని నేనే దగ్గరుండి పెళ్లి జరిపించానన్నయ్య వాళ్ళ నాన్నను చెప్పిన పాపానికి ఈ మాత్రం పుణ్యం చేయాలి కదా వాళ్ళ నాన్నని ఎవరు ఎక్కడ ఎలా చంపారన్నది నేను ఎవరితో చెప్పలేదు నీ బాధ నాకు అర్థమైందన్నయ్య నీ బాధ నాకు అర్థమైంది అయ్యి ఏంట్రీ అలా చూస్తూ నిలబడ్డారు వచ్చి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకోండి

నీ మామగారికి ఇష్టం లేకపోయినా ఒప్పించాను అందరూ వచ్చేసారు చీర మార్చుకుంటా నాకున్న చీరల్లో ఇదే మంచిది నా దగ్గర పట్టు చీరను తీసుకో మీరు కట్టి విడిచిందా లేదమ్మా కొత్త పట్టు చీర ఉంది వద్దులేండి పోనీ నాగలైనా పెట్టుకోమా మీరు పెట్టుకోగా మిగిలినవా కాదమ్మా నా దగ్గర ఏడు వారాలు నగలున్నాయి దేవుళ్ళకు కావాల్సింది చీరలు నగలు కాదు భక్తి వస్తున్నాను అమ్మా రెండో కారం త్వరగా తీసుకురండి ఈ హోరాలోనే వ్రతం పూర్తి చేస్తే చాలా మంచిది రఘు తీసురా అలాగే

దేవుడిని ప్రేమించే వాళ్లకు ఒక గుమ్మం దేవుడిని ద్వేషించే వాళ్లకు రెండో గుమ్మం నీ ఇష్టం వచ్చిన గుమ్మం వైపు నువ్వు వెళ్ళవచ్చు

నన్ను చంపుకు తిన్నట్టే నువ్వు కూర్చోమావయ్యా సులోచన బుద్ధి లేకుండా ప్రవర్తించకు వేప చెట్టుకు పాలు పోసిపెంచినా అది చేదుగానే ఉంటుంది కానీ తీయగా మారదని ఆయన ఎన్నిసార్లు చెప్పినా ఆయన మాట వినకుండా నీ అడుగులకు మడుగులు ఎత్తాను ఆయన ఎవరనుకుంటున్నావు ఈ ఇంటికి పెద్ద దేండ్లో పెద్దండి హయడంలోనా పక్క వాళ్ళ పొలాలు ఆక్రమించుకోవడంలోనా వీధిలోకి వెళ్ళి ఎంత నీ చూడని నువ్వు ఎన్నైనా చెప్పు నా భార్య మీద నేను సహించలేను చేసుకోడానికి అన్నయ్య నీ భార్య మీద చేయి చేసుకోవడం తప్పే కానీ దానికోసం వాటాలు పంచమని చెప్పడం న్యాయం కాదురా నాన్న అన్నయ్యని కూడా తర్వాత వాటర్ తీసుకుని వెళ్ళమంటున్నారు కావాలంటే నేను నీ భార్య కాళ్లు పట్టుకొని చెప్పు చెప్తుండ్రు అమ్మమ్మ నేను వందసారి మీ కాళ్ళు పట్టుకుంటాను మా బతికేదో మమ్మల్ని బతకనివ్వండి నీ కన్నీళ్లకు రాళ్ళు కరుగుతాయి కానీ కన్నవాళ్ళు కరగరు సీత సీత వాళ్ళు చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు వాళ్ళు పెరుగుతుంటే ఆ సంతోషం తరిగిపోతూ ఉంటుంది వాళ్ళు మన భుజం దాటి పెరిగాక ఇక గడప దాటి ఎప్పుడు వెళ్ళిపోతారా అని ఎదురు చూడటే మన పని ఇదేంటి లారి గారు ఆస్తి మాత్రమే మూడు వాటాలుగా రాశారేంటి అమ్మ నగలో నాకు వాటా ఉందిగా ఆ నగల గురించి కూడా దీంట్లో రాయండి అది మీ తాత పిత్రార్జితం కాదు నా స్వార్జితం కాదు నా భార్య స్త్రీధనం అందులో వాటా ఎవరికి రాదు లేదు ఓహో అమ్మ గదిలోకి చేరిస్తే నా మీద ప్రేమ అనుకున్నాను నా గలివ్వాలని ఏడుపా ఈ ఏడుపేదో నన్ను కనకముందే ముందు तो मटन माउरा గుడిని కొట్టే హక్కు మీకు లేదు నీకు కావాల్సింది ఏ నగలేగా తీసుకొచ్చాను తీసుకోరా వద్దు కాదన్నయ్య నా మాట ఒక తల్లి కడుపు పోయినా నన్ను అన్నయ్య అని పిల్చం నా ఇల్లు నీకు పుట్టిల్లమ్మా ఆడపడుచు బతుకుండగా పుట్టిన నగలు పంచడం శుభం కాదమ్మా శుభం కాదు ఆ నగలి బాగా నా పొలం నా బంగారంతో నీకు ఇచ్చేస్తాను తీసుకెళ్ళిపోరా అలాగే లాయర్ గారు అవి కూడా రాయండి నాన్న నాకు కాస్త నేను మీతోనే ఉంటాను మరదల్ల కొట్టే సంస్కారం ఉన్న కొడుకుని ఇంట్లో ఉంచుకునే సంస్కారం నాకు లేదు వెళ్ళిపో నాకేదో భయంగా ఉందిరా ఆ దేవుడు శాపం తగిలింది లేకపోతే నీ కుటుంబం ఇలా మొక్కలు అయిపోతావు ఆ మాట వీరు వీళ్ళు ఆ శివలింగాన్ని తిరిగి తీసుకొచ్చి యథాస్థానంలో ప్రతిష్ఠిస్తారా ఇదేమిటారా రావుడు ఆలయం తీసుకొచ్చా ఎలా రా ఈ ఆలయాన్ని పడగొట్టాలి ఎప్పుడు రా సంబశివరా పొలం నా సొంతం అవుతుంది వెంకన్న నా పట్టుదల కోసం నేను ధరించిన ఈ నెల చొక్కా ఎప్పుడు రా మార్చేది ప్రతీకారం కోసం ప్రమాణం చేసి వేసుకున్న నా తండ్రి మొలతాడు ఎప్పుడురా నా మెడ నుంచి ఊడిపడుతుంది చెప్ప చెప్పరా ఆలయాన్ని పడగొట్టి ఉపాయం చెప్ప చెప్పు ఇంత జరిగినా కూడా నీ అహంకారం నారు పొయ్యకుండా నీరు పెట్టకుండా ఈ ప్రపంచంలో పెరిగేది ఒక్కటే అహంకారం అది 本当